పార్వతీపురం మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం పెదగడబూరు గ్రామస్తులు ఆందోళన. తమ గ్రామం చుట్టూ ఉన్న నాలుగు క్వారీల నుండి వస్తున్న హెవీ వెహికల్స్ ను అడ్డుకున్న పెదగడబూరు గ్రామస్తులు క్వారీల నుండి వస్తున్న శబ్ద, వాయు మరియు పెద్ద వాహనాల వలన తమ గ్రామానికి ఇబ్బందిగా ఉందని ధర్నాకు దిగిన గ్రామస్తులు రోడ్డుపై బైఠాయించిన వారిని అత్యం క్వారీ యజమాని ఇచ్చిన ఫిర్యాదు మేరకు గ్రామస్తులను అదుపులోకి తీసుకున్న పోలీసులు.
రోడ్డు మీద మీరు ఎలా బయట ఇస్తారు? ఆడు ఆడు రెచ్చగొడుతాను, ప్రతి రోడ్డు మీద కూర్చోండి, రోడ్డు మీద కూర్చోండి, రెచ్చగొడుతున్నాడు ఆడవాళ్ళని.
మీకు చెప్పడం సేపు అయిపోయింది, మీకు ఛాన్స్ అయిపోయింది.
ఆడోళ్ళని చూడకుండా మీ దోలు తీరుతాము, మీ బొక్క మీద తొంతాము. ఇలాగేనేటండి ఆడోళ్ళ మీద మాట్లాడతారు? ఆ? మీ గొడ్లు రోడ్డు తీసి కొడతాము. ఆ, గొడ్లు ఏడు తీసి కొడతాను. ఆడికేం జీతం తీసుకుంటారండి? గవర్నమెంట్ కింద చేస్తాను, గవర్నమెంట్ కింద చేస్తాను, ఆడికేం చేస్తాను?
మీరు రోడ్డు మీద మీకు ఎవరైనా కూర్చోమని చెప్పారా? మీరు ఎలాగ రోడ్డును ఆపుతారమ్మా? మీరు ఎలాగ రోడ్డును ఆపుతారు? రోడ్డు మీద మీరు ఎలాగ బయట ఇస్తారు? మీకు ఇన్నిసార్లు చెప్పి చెప్పి అలసిపోయాము.
ఎందుకు కూర్చుంటారు?
ఆదివారం నుండి పోలీస్ బందోబస్తు వచ్చి మా ఊర్లోనే ఉంటుంది. ఈ పెద్ద ఎవుకుల్లో వస్తే ధూళి దుమ్ము మా ఇంటి మీద పడుతుంది. అది రావద్దు అని మేము అడ్డుతాము. సీఏ మేము సీఏ గారు పిలిపించారు, మ్యారింగ్ వెళ్ళాము, మ్యారింగ్లో మాట్లాడారు. ఆడి మరి పెద్ద వెహికల్ తిప్పర్లేండి అమ్మా, చిన్న వెహికల్ మీద గుడ్లేసి రోజు తడుపుకొని తీసుకెళ్తామని ఆయన చెప్పారు. ఇప్పుడు ఏమిచ్చి మరి ఆ గుడ్లు వేయడం లేదు, ఏట్లేదు, తడపడం. ఈవేళ తడిపారు వాళ్ళు అందరూ వస్తారని. ఈ మధ్యన మరి తడుపుకుంటాండ్రు. మరి అందుకు మేము ఆ పోలీసులు ఏమిచ్చి వచ్చి ఇదేంటి మాకు అందరికి రాళ్ళ మీద తిరగేసి వాళ్ళకి ఒగ్గిశారు. వెళ్ళిపోమని లారీలకు ఒగ్గుతారు దగ్గరుండి. ఇప్పుడు పెదగూడలోన నాలుగు కోరీలు ఉన్నవండి. అది చిన్నగూడ పంచాయతీ కోరీలు. మా ఊరు మా ఊరు మీద వెళ్ళి తిరుగుతాను కోరీలన్నీ ఉన్నా. ఈ ధూళి దుమ్ము మాకే, వాళ్ళకేటి లేదు. డబ్బు దానము వాళ్ళది, ఒక ధూళి దుమ్ము మాది. అడిగితే మాకు పోలీసులు తొంతాండ్రు. ఇప్పుడు చూశారు కదా, ఏక మెత్తుకెళ్ళిపోండ్రు అందరు కొన్నా. ఆడ మాకు ఇటు తోస్తారు, మగవాళ్ళకి ఏమిచ్చి ఎత్తుకెళ్ళిపోండ్రు. మరి వాళ్ళకి ఒగ్గేసి ఒగ్గేసినారు, మాకు తీసుకెళ్తాండ్రు. ఇప్పుడు ఆ లారీలు పెద్ద ఎగులు ఒక్కొక్కటి లారీ అది ఎన్నో టన్నులట ఆ లారీలు.